హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను నా ఇంటిని వీక్లీ వన్స్ ఎలా డీప్ క్లీన్ చేస్తాననేది వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గాను అలాగే కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు వీడియోని పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నుంచి స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ 1 అవర్లో ఇంకా నా మెయిన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత వ్లాగ్ని అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు అయితే ఇంటిని నేను ఎలా డీప్ క్లీన్ చేస్తాను అనేది అయితే వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే cleaning స్టార్ట్ చేసే ముందు చైర్స్ అవి కూడా బాల్కనీలో పెట్టేసుకున్నాను, అడ్డు లేకుండా ఉండటానికి. బాల్కనీ అయితే ఎవ్రీడే మార్నింగ్ అయితే క్లీన్ చేస్తాను కదా, అందుకని ఇంకా డోర్ మ్యాట్స్ అవి కూడా చేంజ్ చేస్తున్నాను. డోర్ మ్యాట్స్ని కూడా వీక్లీ వన్స్ అయినా కానీ చేంజ్ చేసుకోవాలి. లేదు అంటే వాటిలో డస్ట్ పార్టికల్స్ అవి కూడా అలాగే ఉండిపోయి మన ఇంట్లో క్రిములు అవి కూడా చాలా ఎక్కువ వచ్చేస్తాయి. దట్టు ఇప్పుడు రైనీ సీజన్ కూడా కాబట్టి వెట్ మ్యాట్స్ అస్సలు ఉంచకూడదు ఇంట్లో. అన్నీ కూడా సర్దుకోవడం అయిన తర్వాత ఇప్పుడు ఇల్లంతా కూడా నీట్గా ఒకసారి తుడిచేస్తున్నాను. మనం మాపింగ్ పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఇల్లంతా నీట్గా తుడుచుకున్న తర్వాత మాపింగ్ పెడితే మాపింగ్ అయితే మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఇలా రోజు ఇల్లు తుడుచుకునేటప్పుడే మనకి చేతికి అందేంత వరకు కూడా కార్నర్స్లోనే అది కూడా తుడిచేసుకుంటూ ఉంటే మన ఇంట్లోకి బూజులు అవి కూడా ఎక్కువ పట్టకుండా ఉంటాయి. మనం మన ఇంటిని ఎప్పుడు కూడా నీట్గా, హైజీనిక్గా ఇంకా ఆర్గనైజ్డ్గా మెయింటైన్ చేయాలి. అప్పుడు మన ఇంటికి ఎవరైనా సడన్గా వచ్చినా కానీ మన పైన, మన ఇంటి పైన మంచి ఇంప్రెషన్ కూడా ఉంటుంది. అంతేకాకుండా మనకి కూడా చాలా డిఫరెన్స్ తెలుస్తుంది కదా, ఇల్లు శుభ్రంగా ఉంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. నేను రూమ్స్ని మాపింగ్ పెట్టుకునే వాటర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేశాను. పసుపు మనందరికీ తెలుసు కదండి, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది అని. అలాగే ఒక 2 క్యాప్స్ వరకు సర్ఫేస్ క్లీనర్ని వేసుకున్నాను. ఒక 2 నుండి 3 కర్పూరం బిళ్ళల్ని తీసుకుని ఇలా స్మాష్ చేసుకుని వాటర్లో యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్తో మాపింగ్ పెట్టుకుంటే మనకి ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ స్మెల్ అనేది స్ప్రెడ్ అవుతుంది. మాపింగ్ పెట్టుకునేటప్పుడు ఇల్లు అంతటికీ కూడా ఒకే వాటర్ని యూజ్ చేయకుండా కనీసం 2-3 సార్లనే కానీ వాటర్ని చేంజ్ చేసుకుని మాపింగ్ పెట్టాలి. ఇక్కడైతే రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవడం కంప్లీట్ అయింది. ఇప్పుడు కిచెన్ దగ్గరికి వస్తే చెప్పాను కదా, నా డైలీ వర్క్స్ అన్నీ కూడా ఫస్ట్ డే కంప్లీట్ చేసేసాను. బ్రేక్ఫాస్ట్ చేసినవి, లంచ్ ప్రిపేర్ చేసిన వెజిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కౌంటర్ టాప్ని కూడా డీప్ క్లీన్ చేస్తున్నాను, అందుకని ఇవన్నీ కూడా ఖాళీ చేస్తున్నాను ఫస్ట్ అయితే.
కిచెన్ cleaning స్టార్ట్ చేసే ముందు ఇక్కడైతే సెల్ఫ్ సీట్స్ ఉన్నాయి కదా, అవైతే కొంచెం డిటర్జెంట్ లిక్విడ్ని వేసుకుని కొంతసేపు అయితే నానబెడుతున్నాను. ఆయిల్ జార్ని అయితే నేను రెగ్యులర్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. అంటే ఆయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫిల్ చేసుకునే ముందు దాన్ని ఒకసారి క్లీన్ చేసుకుని టిష్యూ పేపర్ అది కూడా చేంజ్ చేసి పెడతాను. దానివల్ల మనకి ఆయిల్ జార్ ఇప్పుడు కూడా నీట్గా ఉంటుంది, ఆయిలీగా లేకుండా. మనం కిచెన్లో ఎక్కువగా యూజ్ చేసేది గ్యాస్ లైటరే కదా. అదే ఒక్కొక్కసారి మనకి తుప్పు పట్టేసినట్లుగా లేదు అంటే జిడ్డు పట్టేసినట్లుగా అయిపోతూ ఉంటుంది కదా. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం కిచెన్లో cleaning యూజ్ చేసే మెస్ క్లీనర్ ఏదైతే ఉంటుందో దాంట్లోకి ఇలా క్లాత్ని డిప్ చేసుకుని దాంతో క్లీన్ చేసుకుంటే మనకి గ్యాస్ లైటర్ ఎప్పుడు కూడా కొత్తగా షైనీగా మెరుస్తూ ఉంటుంది. కిచెన్లో కౌంటర్ టాప్ మీద ఉండే ప్రతి వస్తువుని కూడా వీక్లీ కాకపోయినా మంత్లీ వన్స్ అయినా కానీ ఒకసారి ఇలా డీప్ క్లీన్ చేసుకుని పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా వంట చేసినా కానీ ఆయిల్ స్టైన్స్ లేదా ఫుడ్ ఐటమ్స్ అవి కూడా వీటిపైన పడుతూ ఉంటాయి కదా. వాటి వల్ల మన ఇంట్లోకి అలాగే మన కిచెన్లోకి క్రిములు అవి కూడా చాలా ఎక్కువ వచ్చేస్తాయి. అంతేకాకుండా బొద్దింకలు కూడా చాలా ఎక్కువ వచ్చేసే అవకాశం ఉంటుంది. అందుకని కౌంటర్ టాప్ మీద ఉండే ప్రతి వస్తువుని కూడా ఎప్పుడూ నీట్గా శుభ్రంగా మెయింటైన్ చేయాలి. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత రూమ్లోనే ఒక కాటన్ క్లాత్ వేసి ఆ క్లాత్ పైన అయితే ఇవన్నీ కూడా ఆరబెడుతున్నాను. యాక్చువల్గా ఇటువంటి క్లీన్ చేసుకునేటప్పుడు ఎండలో ఆరబెడితే త్వరగా ఆరతాయి. బట్ ఇప్పుడైతే రైనీ సీజన్ కదా, ప్రజెంట్ ఇప్పుడైతే వర్షం పడట్లేదులే కానీ గాలి అయితే చాలా గట్టిగా వేస్తుంది. ఇంకా అవన్నీ కూడా స్టెప్స్ పైన లేదు అంటే పైన పెట్టినా కానీ ఇంక ఇవన్నీ కూడా పడిపోతూ ఉంటాయి అనేసి ఇంకా ఎలాగో రూమ్స్లో ఫ్యాన్స్ అవి కూడా తిరుగుతున్నాయి అనేసి ఇంకా రూమ్స్లోనే ఆరబెడుతున్నాను. ఇప్పుడైతే సెల్ఫ్ సీట్స్ని సోక్ చేశాను కదా, అవి కూడా వాష్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు కౌంటర్ టాప్ని కూడా ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. ఇలా గ్యాస్ స్టవ్ పైన, వాల్ టైల్స్ పైన, కౌంటర్ టాప్ మీద కూడా ఒకసారి స్ప్రే చేసుకుని ఒక క్లాత్ పెట్టుకుని క్లీన్ చేసేస్తున్నాను. కౌంటర్ టాప్ని క్లీన్ చేసుకోవడానికి టైం అయితే ఎక్కువేం పట్టదు, ఎందుకంటే నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటాను కదా, అందుకని సింపుల్గానే అయిపోతుంది. ఇప్పుడు సింక్ని కూడా క్లీన్ చేసుకోవాలి. సింక్ని క్లీన్ చేసుకోవడానికి అయితే నేను ఇదే లిక్విడ్ని యూజ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ రీసెంట్ వీడియోలో చెప్పాను కదా, నేను Garmate Matic liquid డిటర్జెంట్ని యూజ్ చేస్తున్నానని. ఇదైతే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా సింక్ని క్లీన్ చేసుకోవడానికి కానీ, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడానికి కానీ, ఇంకా మనం కిచెన్ క్లాత్స్ అవి ఉంటాయి కదా, అవి చాలా జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. ఇంకా రెగ్యులర్గా హాట్ వాటర్లో కొంతసేపు సోక్ చేసి వాష్ చేసుకుంటే ఇంకా జిడ్డు మరకలు అవి కూడా చాలా త్వరగా పోతున్నాయి.
ఈ లిక్విడ్ డిటర్జెంట్ని మీరు కూడా తీసుకోవాలి అంటే దీని లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి తీసుకోండి. ఇక్కడితో కిచెన్ కౌంటర్ టాప్ cleaning కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు కిచెన్ ఫ్లోర్ని కూడా ఒకసారి మాపింగ్ పెడుతున్నాను. ఇందాక రూమ్స్ వరకునే మాపింగ్ పెట్టాను. ఇప్పుడు కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకోవడం అయిన తర్వాత ఇప్పుడు ఫ్లోర్ని కూడా మాపింగ్ పెడుతున్నాను.
ఈరోజు ఉదయాన్నే బెడ్షీట్స్ని, బ్లాంకెట్స్ అన్నీ కూడా తీసేసి వాష్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే వేరే బెడ్షీట్ని వేసుకుంటున్నాను. ఈ బెడ్షీట్ని అయితే డీమార్ట్లో తీసుకున్నాము. దీని కాస్ట్ అయితే 450 పడింది. ప్రైస్ అయితే రీజనబుల్గానే ఉంది, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈలోపు రూమ్స్ అన్నీ కూడా ఆరిపోయినాయి. ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న డోర్ మ్యాట్స్ని వేసుకుంటున్నాను. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి ఇల్లంతా అలా చూసుకుంటే మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదా. అసలు పడ్డ కష్టం అంతా కూడా ఇట్టే మర్చిపోవచ్చు, అంత హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ కూడా ఖాళీ చేశాను కదా, వాటన్నిటిని కూడా వాటి ప్లేస్లోకి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను.
మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ఇటువంటి పనులను కష్టం అనుకోకుండా కొంచెం ఇష్టంగా చేసామంటే ఎంత పనైనా కానీ చాలా సులభంగా అయిపోతుంది కదా. అదే పనిని కష్టంగా ఫీల్ అవుతూ చేసామంటే చిన్న పని చేసినా కానీ చాలా అలసటగా అనిపిస్తుంది కదా. ఇవి ఇంకా కొంచెం తడిగా ఉన్నట్లుగా ఉన్నాయి, అందుకని ఒక క్లాత్ పెట్టుకుని తడి లేకుండా తుడుచుకుంటున్నాను. ఇటువంటి చిన్న చిన్న పెట్ జార్స్లోకి గ్రాసరీస్ని ఫిల్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి కింద పడిపోతూ ఉంటుంది కదా, అటువంటిటప్పుడు ఈ పేపర్ ట్రిక్ అయితే యూజ్ అవుతుంది. పేపర్ని ఇలా ఫోల్డ్ చేసుకుని చిన్నగా కట్ చేసుకుని కింద తర్వాత గ్రాసరీస్ని ఫిల్ చేసుకుంటే కింద అయితే అస్సలు పడదు. ఇటువంటి ట్రిక్స్ అయితే మన ఛానల్లో ఉన్న షార్ట్స్లోకి చాలా అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడితో కౌంటర్ టాప్ ఆర్గనైజేషన్ కూడా కంప్లీట్ అయింది. సో ఫైనల్గా ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే మిమ్మల్ని కూడా ఈ వీడియో ఎంతో కొంత మోటివేట్ చేస్తుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉండే మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching.